మనం ఏరి ఓ
శ్రీను అన్న హాయ్ అన్న. శ్రీను అన్న హాయ్ అన్న.
కానీ కానీ టెంకాయ కొట్టు. ఇప్పుడు వేసుకో. నువ్వు వద్దు ఇంకా నీగాకు. ఉండు ఉండు, చాలా ఒక పని ఎవరో కమిటీ వాళ్ళు. యజమాని ఎవరయ్యా? యజమానికి కప్పు,
అన్న వచ్చేది నాకు అన్న.
యజమాని కప్పు ఇట్లా చూడండి, లైవ్ ఉంది
శ్రీను అన్న బాగున్నా, మీరు బాగున్నారన్న? అన్న ఆర్కే బుల్స్ నెక్స్ట్ కాడ అన్న.
చూడండి అట్ట. మీరు పోయి ఆయన కప్పండి, దాతకు బహుమతి దాతకు కప్పండి.
ఆర్కే బుల్స్ వచ్చా అన్న? ఆర్కే బుల్స్ వచ్చాయన్నా, నెక్స్ట్ కార్డు వాలేదన్న.
నిలబడిపోండి. తదుపరి జత, హలో, తదుపరి జత మంచి కాంపిటీషన్ జత ఆర్కే బుల్స్. హలో హలో బాయ్, అదంతా పెట్టు లైవ్.
బారెడ్డి అన్న బాగున్నా, మీరు బాగున్నారన్న? నాగేంద్ర అన్న హాయ్ అన్న. వాసు అన్న నెక్స్ట్ కార్డు ఆర్కే వాళ్ళన్నా.
యాంకర్ ఏం పెడతాను సార్
మనంగళ అన్న అన్న బాగున్నా, మీరు బాగున్నారన్న? చెప్పిన యాంకర్ రామంజన్ అన్న అని చెప్పిన.
ఏం చెప్తుంటే బాగుందన్న, మైక్ సిస్టమ్ సరిలేదు.
ఆడ ఆడ నువ్వు నా దగ్గరికి రా లైన్ అప్పుడు అదా.
పెడదాం పెడదాం. ఏం దానా తినిపించినట్టనే ఎప్పుడు ఉదయాన్నే దానా పెట్టినట్టనే. అంత తొందర ఏం మీకు అసలు? అంత మీకు అంత తొందర ఏం మీకు? నాకు ఫోన్ చేయకపోతారు, ఏం చేయకపోతారు అసలు మీరు అరసాకండి. నేను అప్పటికప్పుడు వచ్చిన ఎడుగుతా.
Hello hello hello
Said అన్న గుర్తు రాలేదన్నా. నా నెంబర్ అంటే ఒకసారి పని అయిపోయిన తర్వాత ఫోన్ చేయన్నా.
hello
Said అన్న నా నెంబర్ ఒకసారి ఫోన్ చేయను పని అయిపోయిన తర్వాత.
ఒక జతకు వస్తుంది ఒక. Hello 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 hello
Next కాడ గిట్టయితే ఇబ్బంది.
hello
నెక్స్ట్ ఒక అరగావాలి, ఎవరికైనా ఇబ్బంది ఇవి score లేకుంటే.
hello hello hello.
ఏంద్రా?
ఏందయ్యా ఈ పంచాయతీ?
అర్థం కాల. ఆయన బ్రహ్మాండం ఆయనకి ఈడ వచ్చాను ఈడికి చాలా వచ్చానంటే రాలే, ఎందుకు మళ్ళా ఏదో పని పడ్డదంట.
చెప్పండి కాదంటే ఏంది పంచాయతీ?
మనం తాగకపోయినాం ఎరగదీసి
అయ్యను నాయన బ్రహ్మాండం. హలో
బ్యాటరీ
నువ్వు నీ స్విచ్ ఆఫ్ ఎప్పుడు చేసి నీ సెల్ అయితే నీ cell switch off
hello hello
number చెప్పు. ఫోన్ స్విచ్ ఆఫ్ అంటే
ఎప్పుడు స్విచ్ ఆఫే, నీ సెల్ ఎప్పుడు స్విచ్ ఆఫే.
పిల్ల పిల్లోళ్ళు మన వగలు ఏమంటారు పిల్లోళ్ళు దెంగుతావు కొడతావు
hello.
ఇదే పని చెప్తాను.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని బైపురెడ్డి రోలి రోలి మేడం ఎడ్ల జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. హలో హలో హలో. మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండవ రౌండ్లో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అన్న మైకులు కరెక్ట్ పెంచండి అన్న, అన్ని కాంపిటీషన్ జతలు.
నలుస్తారు అని చెప్పు.
ఏదన్నా తేడాలు వస్తే సెకండ్లతో సహా చెప్పాలా, మమ్మల్ని అంటారు యాంకర్లను.
డిఎన్ఆర్ బై డోర్ ఇది గొడుగు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని
నేను ఆడున్నా ఇంకా నీకోసం నేను ముందు ముందుకు వస్తున్నా. తర్వాత
కట్టుబడి రోలి మేడం కంబైండ్ బయపురెడ్డి ఎడ్ల జతకు ఈ జతకు రెండవ రౌండ్లో సమయం సమానం. రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడో రౌండ్ లో కొనసాగుతున్నాయి. మూడో రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీ దూలగుట్ల బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్, తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి.
ఓకే ఓయ్ ఓకేనా అన్నా?
అన్న యాంకర్ ఇటు పక్కరా.
యాంకరన్నా
రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడో రౌండ్లో కొనసాగుతున్నాయి.
ఒకవేళ అడ్డం ఉంటే చెప్పు, వెళ్ళిపోతలే
తదుపరి జత శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి.
మూడు
హలో, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మన ముందు ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత మొదటి స్థానానికి మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి మన యొక్క జత ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ దూలగుట్ల బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి.
అన్న. రంగస్వామి లైవ్ వచ్చేసి హరి ఒంగోలు బుల్స్ అన్న. అక్కడ సిగ్నల్ లేదన్నా, వీడియోలు తీసి అప్లోడ్ చేస్తారన్న. అక్కడ రంగస్వామి వచ్చేసి అక్కడ సీనియర్ బోర్డు పెట్టారన్న.
ఆ లైన్ టచ్ చూడండి ముందు.
లైన్కు గ్యాప్ సున్నం ఏమను
రోడ్డన్నా రోడ్డన్నా ముందు సున్నం పోపి, ఆ ముందు లైన్ మీద, ఫస్ట్ లైన్ మీద సున్నం.
లైన్ సున్నం
హలో,
చాలా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి రెండు నిమిషాలు ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
ఏందన్నా చెప్పేది? మైకులు బాగున్నాయా? కట్టి ఒక ఇరవై మైకులు చెప్తాము బ్రహ్మాండం. రెండు ముహూర్తాలతో ఏం చెప్తావు చెప్పు? మైకులు ఏం చేస్తాం ఇప్పుడు మనము?
అన్నా అన్న పక్కన అన్న కొంచెం.
నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
నకరంపల్లిలో కోటి రూపాయలు పన్నాను కుర్రాళ్ళకు లైవ్ ఆన్ చేసుకుని చూసి కట్ట చెప్పినాను. నలభై మైకులు కట్టాను. సావదగిన ఈ చెట్టు దగ్గర మైకులు
అన్న అరకే నెక్స్ట్ కాడేనా?
అంటే ఎట్లా ఉండాలంటే అట్లా ఉండాలి. చెప్పేదానికి కూడా ఉషొచ్చదు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి ఒక్క నిమిషము రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదు రౌండ్లు పూర్తి చేసుకొని ఆరో రౌండ్ లో కొనసాగుతున్నాయి.
ఇది ఏమన్నా సామెత ఉంది, నీటిలో గుబులాడి చెరువులో గుబులు కలుపుకున్నట్టు ఎవరెవరు ఎవరెవరు మైకులు ఎత్తి పెట్టుకోవాలి.
ఐదు రౌండ్లు పూర్తి చేసుకొని ఆరో రౌండ్ లో కొనసాగుతున్నాయి. జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని ఆరో రౌండ్ లో కొనసాగుతున్నాయి. దీని తదుపరి డ్రాలో నాలుగవ జత అయినటువంటి శ్రీరాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిర్ష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు సిద్ధంగా రావాలి. ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం కంబైన్డ్ నుసు మైపురెడ్డి ఎడ్ల జతకు ఇరవై సెకండ్లు వెనకంజలో రెండవ స్థానంలో కొనసాగుతున్న జయన్న తెల్లపాడు ఎడ్ల జతకు నాలుగు నిమిషాల పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని ఏడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత అటు చివరకు వెళ్లి తిరిగి మరల ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట ముప్పై ఎనిమిది అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ప్రస్తుతం రెండో స్థానంలో కొనసాగుతారు. ఆరు రౌండ్లు పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
ఏ తమ్ముడు తమ్ముడు తమ్ముడు
ఈ యొక్క ఏడవ రౌండ్ పూర్తి చేసుకోవాలా, తిరిగి ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకోవాలా, మరల తిరిగి నూట ముప్పై ఎనిమిది అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని క్రాస్ అయితే ప్రస్తుతము రెండో స్థానంలో కొనసాగుతారు.
అన్నా మనం గురించి అన్న తెలియదన్నా, ముందులో తెలియదన్నా. అన్న మొత్తం ఆరు జతలు అన్నా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ఆరు నిమిషముల పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. మీకు సమయము పది నిమిషాలు పూర్తయినది. పది నిమిషాలు మాత్రమే ఉన్నది. ఈ యొక్క జత ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి నూట ముప్పై ఎనిమిది అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ప్రస్తుతం రెండో స్థానంలో కొనసాగుతారు.
ఏది మన లైవ్ ఛానల్ పేరు?
డిఎంకే బుల్స్ అన్న.
రెండు ఒకటేనా?
డిఎన్ఆర్ నా DMK
sorry, DM
DMK bull.
అన్న సున్నం గోపి అన్న ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి.
ఏం మొబైల్ గురుగారు? ఏం మొబైల్ అది?
రెండవ స్థానానికి
Realme
రియల్మీలో ఏంది?
ఈ యొక్క జత ఆరు నిమిషాల పది
twelve pro.
మ్యాక్సా ట్వెల్వ్ ప్రోనేనా?
సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ లో నూట ముప్పై ఎనిమిది అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగినట్లయితే మీ యొక్క జత రెండో స్థానంలో కొనసాగుతారు.
గోవర్ధన్ అన్న బాగున్నా అన్న, మీరు బాగున్నారా అన్న? తిన్నారా అన్న? అన్న అన్న మీరు కొంచెం వెనక్కి రావాలి కొంచెం.
ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని తొమ్మిదో రౌండ్లో కొనసాగుతున్నాయి. మరియు ప్రస్తుతము ఈ యొక్క జత రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ దూలగుట్ల బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి.
రంజన్ అజయ్ అన్న హాయ్ అన్న.
అన్న. ఆర్కే బుల్స్ నెక్స్ట్ కాడన్నా. గోపి అన్న హాయ్ అన్న.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి.
నెక్స్ట్ ఆర్కే బుల్స్ అన్న.
మొదటి స్థానానికి ఒక్క నిమిషము ఇరవై సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతము ఈ యొక్క జత రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని పదో రౌండ్ లో కొనసాగుతున్నాయి.
తలారన్న హాయ్ అన్న.
తదుపరి జత శ్రీరాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, చుండూరు మండలము, బాపట్ల జిల్లా వారి యొక్క జతను ప్రదర్శనకు సిద్ధం చేసుకుని రావాల్సిందిగా కోరుతున్నాము. తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని పదవ రౌండ్లో కొనసాగుతున్నాయి.
గోవర్ధన్ అన్న గారు thank you అన్న.
కోటన్న ముందు లైన్ ఓపి
గోవర్ధన్ అన్న thank you అన్న. నా నెక్స్ట్ పేరు వచ్చేసి ఆర్కే బుల్స్ అన్న.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. హలో పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల సమయంలో పూర్తి. హలో మొదటి స్థానానికి ఈ యొక్క జత ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. పది రౌండ్లు పూర్తి చేసుకొని పదకొండవ రౌండ్లో కొనసాగుతున్నాయి.
హజరత్ అన్న హాయ్ అన్న. రౌడీ గ్యాంగ్ బాయ్ అన్న thank you so much అన్న.
పది రౌండ్లు పూర్తి చేసుకొని పదకొండవ రౌండ్లో కొనసాగుతున్నాయి. కోటన్న అటు చివర ఇటు చివర లైన్ ఓపి. ఓ పెద్దయినా పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మీకు సమయము చివరి ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది.
అజయ్ అన్న thank you అన్న. సంజు అన్న thank you అన్న.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని పన్నెండవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఆ పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని పన్నెండవ రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ దూలగుట్ల బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క జత పన్నెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. మీకు సమయం చివరి నాలుగు నిమిషాలు ఉన్నది. తదుపరి జత
అన్నా నా పేరు కాసిం అన్న.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనకంజలో కొనసాగుతున్నాయి. పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని పదమూడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత ఈ రౌండ్ పూర్తి చేసుకుని మరలా తిరిగి రౌండ్ పూర్తి చేసుకుని మరలా తిరిగి నూట డెబ్బై ఒక్క అడుగు మూడు అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ప్రస్తుతం మొదటి స్థానంలో కొనసాగుతారు. అటు చివరకు వెళ్ళాలా, తిరిగి మరలా ఇటు చివరకు రావాలా, మరల తిరిగి నూట డెబ్బై ఒక్క అడుగు మూడు అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి.
అన్నా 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 కొంచెం వెనక్కి రా అన్న.
మీకు సమయము చివరి మూడు నిమిషాలు ఉన్నది.
అన్నా రామాంజనేయులు అన్న. గోవర్ధన్ అన్న నెక్స్ట్ ఆర్కే బుల్స్ అన్న.
పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని పదమూడో రౌండ్లో కొనసాగుతున్నాయి. పదమూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఇరవై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని పద్నాలుగో రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి నూట డెబ్బై ఒక్క అడుగు మూడు అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ప్రస్తుతం మొదటి స్థానంలో కొనసాగుతారు.
సమయము రెండు నిమిషాలు ఉన్నది. రెండు నిమిషాలు ఉన్నది. అతి చివరకు వెళ్లి తిరిగి నూట డెబ్బై ఒక్క అడుగు మూడు అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలా? తిరిగి నూట డెబ్బై ఒక్క అడుగు మూడు అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి. పద్నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ముప్పై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని హలో మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ జత ఈ రౌండ్ లో నూట డెబ్బై ఒక్క అడుగు మూడు అంగుళాల దూరాన్ని క్రాస్ అయితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము ఒక్క నిమిషం ఉన్నది.
అన్న మొత్తం వచ్చేసి ఆరు జతలు అన్న. గోవర్ధన్ అన్న మొత్తం ఆరు జతలు అన్న.
నూట డెబ్బై ఒక్క అడుగు మూడు అంగుళాలు యాభై సెకండ్లు, నలభై ఐదు సెకండ్లు, నలభై సెకండ్లు, ముప్పై ఐదు సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై ఐదు సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
సమయం పూర్తయినదన్న.
హలో హలో అటు చివర ఇటు చివర లైన్ ఓపి, ఏ కూడా ఓపి లైను.
ఏ కొంచెం పక్కరా
డ్రాలో అవసరం. డ్రాలో మూడవ జత అయినటువంటి శ్రీ దూలగుట్ల బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల
బై.
మా ఇద్దరు.
సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క జత వారికి కేటాయించిన నిర్ణీత ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పదహైదు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతము ఈ యొక్క జత మొదటి స్థానంలో మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
కూర్చో, ఆ గొడుగాని వేసుకో. ఎవరు?